సార్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నిజంగానే సామాన్యులకు లాభమా నష్టమా? ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఒక కొత్త పద్ధతిని ప్రవేశపెట్టే ఆలోచనతో ఉందని సమాచారం. దీని గురించి ఏం చెప్తారు?
శ్రావణి, భూమి ఎవరిది అన్నది పారదర్శకంగా అందరికీ తెలియటం, ప్రామాణికంగా తెలియటం ఆర్థిక వ్యవస్థకు అవసరం. మీ ఆస్తి హక్కు స్పష్టంగా ఉన్నట్టయితే రేపొద్దున నన్ను మీ దగ్గర కొనదలుచుకున్నాను, ఇప్పుడు ఏమవుతుంది, నమ్మకం మీద పోతున్నాం.
అవును.
ప్రస్తుతం చట్టం ఏమిటి, మీకు నాకు ఒప్పందం కుదిరితే రిజిస్ట్రేషన్ అవుతుంది, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ కడతాము లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు. కానీ భూమి నాకు టైటిల్ వస్తుందన్న గ్యారంటీ లేదు. అమ్మే వాళ్ళకే హక్కు లేదనుకోండి, లేకపోతే ఇంకొకళ్ళు మోసం చేసి నాకు అమ్మారనుకోండి నాదని చెప్పని, రిజిస్ట్రేషన్ అయిన మాత్రం చేత నాకు హక్కు రాదు. అందుకని ప్రపంచం అంతా ఏం చేశారు, ఈ ఆర్థిక వ్యవస్థ బాగా నడిచే దేశాల్లో ఆస్తి హక్కుల విషయంలో చాలా పారదర్శకంగా, ప్రామాణికంగా ఎవరిది ఆస్తి అని చాలా స్పష్టంగా, ఒకసారి అది బటన్ నొక్కితే ఇది శ్రావణి గారిది, ఇది ఈ సర్వే నెంబర్లో ఈ పొలం, దాని మ్యాప్ ఇది, ఇప్పుడు కొన్నారు, దాని టైటిల్ ఉంది. అప్పుడేమవుతుంది, మీరు పరపతి కావాలి బ్యాంకులో అంటే దాన్ని తనఖా పెట్టచ్చు, ఆస్తులుగా తనఖా పెట్టేది.
అవును.
అది లేకపోతే మీకు దగ్గర మూల పెట్టుబడి ఉండదు, పెట్టుబడి ఉండదు, ఆర్థిక వ్యవస్థ పెరగదు.
అవును సార్.
అలాగే మీరు ఒక భూమిని కొనుక్కోవాలి వ్యాపారం కోసం, ఒక పరిశ్రమ కోసం. కొనేప్పుడు అసలు భూమి వాళ్ళ కాదో తెలియకుండా దాని మీద మేము మల్లాగుల్లాలంతా పడి లక్షల లక్షలు ఇచ్చిన తర్వాత భూమి కాదని తెలిపోతే పరిశ్రమలు నడుస్తాయి, పారిశ్రామిక ప్రగతి సాధ్యం కాదు. కాబట్టి ఇటు వ్యక్తికి ఇటు సమాజానికి పరిశ్రమలు పెరగడానికి ఇది చాలా అవసరం.
ఓకే.
కానీ అది చేసేటప్పుడు ఏంటంటే ప్రజల విశ్వసనీయత ఉండాలి, ప్రజలకు నమ్మకం ఉండాలి. గత ప్రభుత్వం చేసిన చట్టంలో ఉదాహరణ నేను చూశాను, ఏం చేశారు, ఇప్పటిదాకా పట్టదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఇప్పటిదాకా ల్యాండ్ రికార్డ్స్లో ఫేర్ అడంగల్ అంటారు, అడంగల్ అంటారు, రకరకాలుగా రికార్డ్స్లో మీ పేర్లు వగైరా నమోదై ఉన్నాయి. ఏ రకమైన వివాదాలు లేనప్పుడు, పట్టదారు పాస్ పుస్తకం ఉన్నప్పుడు, మ్యూటేషన్ జరిగినప్పుడు మీ పేరుతో వాళ్ళను కూడా నువ్వు వచ్చి పదిహేను రోజులు రిజిస్టర్ చేసుకోవాలా, లేకపోతే నీ భూమి పోతుంది, మా ఎంఆర్ఓ గారు ఏం చెప్తే అదే ఫైనల్, ఆ పైన అప్పీల్ కూడా లేదు, ఆ పైన వెళితే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆ పైన ఇంకొకటి, కానీ హైకోర్టు తప్ప ఇంకో అప్పీల్ ఎవరికి లేదు అని చెప్పంటే నమ్మకం కుదురుతున్నారు కదా. ఈ దేశంలో మన పరిపాలనా వ్యవస్థ మీద నమ్మకం ఉందా మనకు ఎవరన్నా?
చాలా ఇబ్బంది.
కాబట్టి కనీస జాగ్రత్తలు తీసుకోకుండా, పొరపాటు సంస్థలను విశ్వాసం లేకుండా ప్రభుత్వం మాకు అధికారం ఉంది, మేము ఇష్టం చేస్తూ ఉన్నారు. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలన సాగుతుంది, అశోకుడి కాలం నుంచి సాగుతుంది, ఇది కొత్త కాదు. ఎవరు కూడా భూమి విషయంలో చాలా అంత క్యాజువల్గా, చాలా యథాలాపంగా వ్యవహరించాలి, చాలా జాగ్రత్తగా. భూమి అన్నది ప్రాణాంతకం ఈ దేశంలో. చాలామంది ప్రాణమైనా కోల్పోవడానికి సిద్ధంగానే ఉన్న తల్లిదండ్రులు వారసత్వం ఇచ్చిన భూమిని కోల్పోవడానికి సిద్ధంగా ఉంటారు.
అవును సార్, అదొక సెంటి ఎమోషనల్ అటాచ్మెంట్ కదా.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే నాకు భూమి ఎక్కడికి పోదు, అధికార యంత్రాంగం నన్ను మోసం చేయలేదు, నా తరతరాలుగా నా కుటుంబంతో ఉన్న భూమి ఎక్కడికి పోదు. ఇప్పటిదాకా బోల్డంత తంటలు పడి నలభై ఐదేళ్ల క్రితం ఎప్పుడో పట్టాదారు పాస్బుక్ చట్టం వచ్చింది. చాలా కాలం పాటు పట్టాదారు పాస్బుక్లు అందే కదా, లంచం లేకపోతే ఒక్కడు కూడా వచ్చేది కాదు. నేను లోక్సత్తా ఉద్యమం ప్రారంభించిన కొత్తలో ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం ప్రతి సభలో అడిగేవాడిని, లంచం లేకుండా మీకు పట్టాదారు పాస్బుక్ వచ్చిందా అని. లేచిన చేతులు చాలా తక్కువ. ఇప్పుడు క్రమక్రమంగా బాగుపడింది.
ఓకే.
పూర్వంతో పోలిస్తే పట్టదారు పాస్ పుస్తకాలు వస్తున్నాయి, మ్యూటేషన్లు కొన్ని అవుతున్నాయి. అవి కూడా లెక్కలు తీసుకోకుండా మళ్ళీ లేడీకి లేచిందే పరుగున మళ్ళీ మొదలెడతానంటే ఎట్లాగా? కాబట్టి సంకల్పం మంచిదే కావచ్చు, కానీ చట్టం చేసిన తీరు చాలా అభ్యంతరకరము. ఆ పొరపాట్లు సవరించి ఇక ఈ టైటిల్ విషయంలో సందేహానికి ఆస్కారం లేకుండా,
అంత నమ్మకాన్ని చూరగొడుతుందంటారా సార్ ప్రభుత్వం?
అంటే చేసిన ఏర్పాట్లను బట్టి, ఇప్పుడు చేసిన ఏర్పాట్లను బట్టి ఒకటి మీ మీద నమ్మకం ఉండాలి, ప్రభుత్వ వ్యవస్థగా మీ మీద నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండేట్టుగా మీరు వ్యవహరించాలి.
ఎందుకు?
మీరు ఏర్పాటు చేసిన పద్ధతుల పొరపాటు దొరలా కూడా న్యాయం జరుగుతున్న విశ్వాసం కలిగే రీతిలో ఉండాలి. అదంతా ప్రజల ముందు పారదర్శకంగా పెట్టాలి. నాకేదో చట్టం చేసే అధికారం ఉంది కాబట్టి శాసనసభలో చేసేస్తాను, మీతో సంబంధం లేదనుకుంటే భూమి మీది, మీకు నమ్మకం కలగాలి. కాబట్టి మీ ముందు చర్చ పెట్టాలి, ప్రజల్లోకి చర్చ రావాలి. అంచేత సరిగ్గా చేస్తే ఖచ్చితంగా చేయొచ్చు.
రైట్.
ఇప్పుడు నేను ఎన్నోసార్లు భూమిని సేకరించాను. రెండు సందర్భాలు బాగా గుర్తున్నాయి నాకు.
చెప్పండి.
సబ్ కలెక్టర్గా ఉండగా నేను వెళ్ళిన కొత్తలోనే ఒక డిగ్రీ కాలేజీకి భూమి కావాల్సి వచ్చింది, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి.
ఓకే.
అరగంటలో భూమిని సేకరించాను నేను, అరగంటలో. రైతులందరినీ పక్క కూర్చోబెట్టి, బాబు ఈ పదిహేను ఎకరాల భూమి డిగ్రీ కాలేజీకి కావాలి, ప్రభుత్వం పెడతాను, మన పిల్లలకే వచ్చేది, కాబట్టి మీరంతా ముందుకు రావాలి, సంతోషం సార్ అన్నారు. కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు సార్ సరిగ్గా రమ్మన్నారు. నేను మీకు రెండు హామీలు ఇస్తున్నాను, ఈ ఎక్విజిషన్ ఈ గొడవలని వద్దు, మార్కెట్లో రేట్ ఎంత ఉంది సార్, ఇవాళ రేట్ ఎంత ఉంది ఎకరంకి ఇరవై వేలు అంటే నేను ఇంకో పదివేలు ఎక్స్ట్రా వేస్తాను, ముప్పై వేలు. పదిహేను రోజుల్లో మీకు డబ్బు వచ్చి ఏర్పాటు చేస్తాను, నేను భరోసా. మీరంతా ఇప్పుడు కలిసి రండి అని చెప్పంటే పదిహేను నిమిషాల్లో కలిసి వచ్చారు.
నమ్మకం.
నమ్మకం, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో మిల్క్ పౌడర్ ఫ్యాక్టరీ ఒకటి కావాలి. ఆ రోజుల్లో ప్రకాశం జిల్లా dairy Chittoor number one, Prakasam number two. ఇప్పుడు చిత్తూరు తర్వాత నాశనం చేశారు, ప్రకాశం నెంబర్ టూ ఇది మిల్క్ కలెక్షన్లో ఉపయోగం ఉమ్మడి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా చాలా ఎక్కువగా ఉండేది.
ఓకే.
మిల్క్ పౌడర్ ఫ్యాక్టరీ పెట్టాలని ప్రతిపాదన వచ్చింది, దానికి భూమి కావాల్సి వచ్చింది. అరగంట పట్టింది నాకంతే. రైతులందరూ సమర్పించి ఇదే పని చేశాను మీకోసమే. మీ పాలు సేకరించాలని చెప్పంటే మరి సీజన్లో బాగా పాలు వచ్చేసి డిమాండ్ లేకపోయినట్టయితే మిల్క్ పౌడర్ మరొకటి చేయాలి, లేకపోతే మనం నడపలేం దీన్ని. ఆ ఫ్యాక్టరీ కోసం వస్తామంటున్నారు, ఈ భూములన్నీ మీరు సంతోషంగా ఇచ్చేయండి, రేట్ అంతా చెప్పండి, ఇంకో యాభై పర్సెంట్ ఎక్కువ ఇస్తానని పదిహేను రోజుల్లో ఇస్తాను. అప్పటికప్పుడు ఇచ్చేశారు.
ఆ మాట నిభాయించుకున్నాను నేను. కాబట్టి ప్రభుత్వాలకు ఎప్పుడైతే కష్టం వస్తే పట్టించుకుంటారని నమ్మకం లేదు. కోర్టుకు పోయా, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా, లేకపోతే సిఫారసు చేయించుకో, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళు, మంత్రి గారి దగ్గరికి వెళ్ళు, వాడు బాబు గారి దగ్గరికి వెళ్ళు, ఏంటిదంతా?
హ్మ్.
సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతున్న విశ్వాసం ఉన్నట్టయితే, ప్రజలకి మంచి జరుగుతుందన్న విశ్వాసం ఉన్నట్టయితే, మార్కెట్ రేటు ప్రకారం పది రూపాయలు ఎక్స్ట్రా అయినా సరే వెంటనే ఇస్తారు నమ్మకం ఉంటే వెంటనే ఇచ్చేస్తారు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు అమరావతిలో గొప్ప పని చేశారు. ఏం చేశారు? భూమిని సేకరించినప్పుడు, మరి సేకరించినప్పుడు ఎప్పుడు కూడా భూమి పోయిన వాళ్ళకి బాధ కలుగుతుంది. భూమిలో ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది. మీరు ఎంత డబ్బు ఇచ్చినా కూడా పోయిన దానికి నాకు పరిహారం అనిపించదు, డబ్బులు విలువ తగ్గుతూ ఉంటుంది.
అవును సార్.
వాళ్ళు ఏం చేశారు? ఈ భూమిని మీరు ఇస్తే ఈ భూమిలో పెరిగే విలువ ఉన్న భూమిలో కొంత వాటా మీకు వచ్చేస్తుంది, ఒక యాభై రెట్లు వంద రెట్లు దాని వాల్యూ పెరుగుతుంది.
హ్మ్.
అంటే అందరూ ఉమ్మడిగా వచ్చి పూలింగ్లో వచ్చేసారు. ఇట్లాగ ప్రజల్ని విశ్వాసంలోకి తీసుకుని చిత్తశుద్ధితో పారదర్శకంగా మీరు చేసినట్టయితే ప్రజలు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. కాబట్టి భూముల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా, క్రెడిబిలిటీతో, విశ్వసనీయతతో, నిజాయితీగా, సమర్థంగా వ్యవహరించాలి. అరే మీరు కాంపెన్సేషన్ లేమంటే లంచాలు మింగిన వాళ్ళు ఎంతమంది కనుక్కున్నారు సార్?
<laughs>
ఎన్నో ప్రాజెక్టులు నరకం చూపెడుతున్నారు వాళ్ళకి భూమి ఇస్తే.
ఎక్కడ? అవును సార్.
మార్కెట్లో లక్ష రూపాయలు విలువ ఉంటే పదివేలు కట్టేవాళ్ళు పూర్వం,
ట్రూ.
పదివేలు కట్టేవాళ్ళు. ఆ భూమిని పోయిందంటే వాడి కుటుంబం నాశనం అయినట్లు లెక్క.
హ్మ్.
అలా చేస్తే ప్రభుత్వం మీద నమ్మకం ఎందుకుంటుంది ప్రజలకి? కాబట్టి పూర్తిగా అది ప్రభుత్వాల నిర్వాహకం, అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి దుశ్చర్యలు.
హ్మ్. రైట్. తెలంగాణ ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ ప్రవేశపెడతాం అసెంబ్లీలో అని చెప్పింది చెల్లెలు.
చెప్పాను కదా, జాబ్ క్యాలెండర్లు ఇవన్నీ డ్రామాలు.
హ్మ్.
వంద ఉద్యోగాలకు లక్ష మంది పోటీ పడుతున్నారు. మీరు మళ్ళీ వాళ్ళకు కూడా వయో పరిమితి పెంచి రెండు లక్షల మందిని చేస్తున్నారు. రెండు లక్షల మంది పోటీ పడ్డా, ఇరవై లక్షల మంది పోటీ పడ్డా కూడా వచ్చే ఉద్యోగాలు ఆ వందే. మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది సంగతి ఏంటి?
ఎగ్జాక్ట్.
మనం ఎలాంటి భ్రమ కలిగిస్తున్నాం? ఈ జాబ్ క్యాలెండర్తో మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయని. ఇంతకంటే పచ్చి అబద్ధం మరొకటి. నేను చాలా పచ్చిగా చెప్తున్నాను, నిజం కాదు మీరు తెలుసుకోండి. వంద ఉద్యోగాల కోసం లక్ష మంది పోటీ పడుతున్నారు. జాతీయ స్థాయిలో యూపీఎస్సీ పరీక్షల మొత్తంలో వెయ్యి మంది సెలెక్ట్ అయ్యేది, పద్నాలుగు లక్షల మంది పోటీ పడుతున్నారు. రేపు ఇరవై ఎనిమిది లక్షల మంది పోటీ పడినండి, ఉన్నది వెయ్యి మందే.
హ్మ్.
ఇప్పటికే ఎక్కువ అయ్యారు వీళ్ళు. రెండు వందల మంది ప్రతిభాచిక ఐఏఎస్ ఆఫీసర్లు, వెయ్యి మందిని చేస్తారా ఐఏఎస్ ఆఫీసర్ని? పదివేల మందిని చేస్తారా? ఏం చేస్తారు వీళ్ళందరినీ? నెత్తినకి ఊరగుతావా? కాబట్టి ఉన్న ఉద్యోగాలు పరిమితం. కాబట్టి ఉద్యోగాలు ఇక్కడ కాదు ఇక్కడ వస్తాయి, దీన్ని పెంచడం కోసం ఏర్పాట్లు చేస్తామని చెప్పకుండా ఈ ఉద్యోగాలకు మేము క్యాలెండర్ పెడతాము, మీకు వయోపరిమితి పెంచుతాము, మీరందరూ దీనిలో పోటీ పడేట్టు చేస్తాము, ఈ శిక్షణా సంస్థలను పెంచుతాము, కోచింగ్ ఇన్స్టిట్యూట్స్. వాళ్ళు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ చాలామంది వంద ఉద్యోగాలు ఉన్నాయ్యా, మీరు ఎంతమంది వచ్చినా కోచింగ్ కోసం ఈ వంద మంది సెలెక్ట్ అయ్యేదని చెప్పరు.
హ్మ్.
ఒక గ్లామరు, ఐఏఎస్ అంటే బోల్డంత గ్లామరు, డిప్యూటీ కలెక్టర్ అంటే బోల్డంత గ్లామరు, డిఎస్పీ అంటే జీవితం అద్భుతమైనట్లు లెక్క, ఒక ఫ్యూడల్ తత్వం. అది మన మనసుల్లో ప్రవేశపెట్టి గ్లామర్ క్రియేట్ చేసి వీళ్ళందరి జీవితాలని గందరగోళం చేస్తున్నాం. పోటీ పరీక్షలు వద్దని నేను అంటలేదు, ఉద్యోగాలు వద్దంటలేదు.
But at the same time sir, youngsters కూడా ఈ గవర్నమెంట్ ఉద్యోగాల పైన లేదంటే ఈ గ్రూపు లేదంటే డిఎస్సి వీటిపైన ఉన్న ఫ్యాంటసీస్ని ఎలా తగ్గించుకోవాలంటే
అది పిల్లల్ని ఎందుకు తిడతారు మీరు?
తిట్టడం కాదు సార్,
సమాజంలో మనందరం బాధ్యత తీసుకోవాలి కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళం ఇప్పుడు చాలామంది తెలుసో తెలియకో ఐఏఎస్ అంటే చాలా గొప్పది, అంతకంటే ఎక్కువ సమర్థంగా పనిచేస్తే వేరే వృత్తి చాలా తక్కువది అని మనం ప్రవేశపెట్టాం.
అంటే ప్రైవేట్ సెక్టార్ ఓకే మన ఆలోచనలో ఉన్నది.
మనలో మూర్ఖత్వం అంటే యువత ఎట్లాగా ఆలోచిస్తారు ఇంకో రకంగా.
ఓకే,
మీరంతా సోషల్ మీడియాలో ఐఏఎస్ ఆఫీసర్ కారు ఎక్కుతుంటే అది సోషల్ మీడియా అంట, అది పెద్ద గొప్ప అంట, గ్లామరైజ్ చేయటం అంట. ఇలా మనం చేస్తూ ఉంటే ఈ పిల్లల మనసులు చికాకు పరుస్తుంటే, మనం బుర్రలన్నీ ఖరాబ్ చేస్తుంటే పిల్లల్ని తిడతారు ఎందుకు మీరు?
సో ప్రయారిటీలోకి తీసుకోకూడదు ఆ జాబ్స్ని అంటే.
నేను చాలా పచ్చిగా చెప్తున్నాను మళ్ళీ, ఎక్కడో దూరంగా ఉన్న జిల్లా కలెక్టర్ కన్నా, నేను కలెక్టర్గా చేశాను కాబట్టి ఈ మాట నేను చెప్పచ్చు, అందులో చాలా సమర్థంగా చేశానన్న పేరుంది. స్వతంత్ర భారతంలో ఎన్నదగ్గ పేరున్న అధికారులు మూడు నాలుగు పేర్లు చెప్తే నా పేరు చెప్తారు ఈ దేశంలో. నేను చెప్తున్నాను ఈ మాట. ఎక్కడో దూరంగా ఉన్న కలెక్టర్ కన్నా మీ బాత్రూంలో తుమ్ముల పుడికి తీసే ప్లంబర్ చాలా మిన్న. కలెక్టర్ లేకపోతే మీ జీవితంలో నష్టం అని వచ్చింది ఏ కుటుంబాన్ని ఆలోచించండి. మా కలెక్టర్ గారు ఊళ్ళో లేరండి, లేకపోతే ఆయనకి పోస్టింగ్ వేయలేదండి, ఖాళీగా ఉందండి, నా బతుకు చంద్రవందనమైన మనిషి భారతదేశంలో ఉన్నాడా?
<laughs>
మీ బాత్రూంలో తూముల పొడికి తీయకపోతే ప్లంబర్ లేకపోతే మీరు ఒక్కరోజు బతకగలరా? ఆ కంపుకి బాత్రూమ్కి వెళ్ళకుండా బతకగలరా మీరు? ఏది ముఖ్యం మనకి?
అఫ్ కోర్స్
కాబట్టి మనకు కామన్ సెన్స్ ఉండాలి. ఏదో ఒక గ్లామర్ పెట్టేసి పెత్తనం చేసేవాడు చాలా గొప్పవాడు, నిజంగా పని చేసేవాడు పనికొచ్చే పని చేసేవాడు తక్కువవాడు అనే భావన మన సమాజంలో మనం సృష్టించాం. కుల వ్యవస్థలో సగం వచ్చింది అది. కొన్ని నీచ వృత్తులు, కొన్ని గొప్పవి. పెత్తనం చేయడం ఏ పని చేయకున్నా కూడా మనకి ఏం లాభం లేకున్నా పెత్తనం చేస్తే వాడు చాలా గొప్పవాడు. ఇవి చాలా ప్రమాదకరమైన ఆలోచనలు. వాళ్ళు అవమానించమని నేను అంటలా.
బట్ సివిల్ సర్వెంట్లు కూడా ఇవాళ జనరేషన్లో అలానే ఫీల్ అవుతున్నారు, మేము ఏ సేవ చేస్తున్నాం సొసైటీ.
మనం నెత్తినెక్కించుకుంటే వాడు నెత్తినెక్కుతాడండి.
ఓకే,
నేను అందుకే చెప్తుంటాను, అప్పుడు ఈ ఉద్యోగాల కోసం పాకులాడేవాళ్ళు చెప్తుంటాను, తప్పులేదయ్యా, నిజంగా సమాజంలో పది మందికి మంచి చేయాలని కోరుకుంటే ఉద్యోగాలను సాధనంగా చేస్తున్నాం అంటే వెళ్ళండి, గ్లామర్ కోసం వెళ్ళొద్దు. ఒక గట్టి ఎఫర్ట్ చేయండి. అన్ని దాని మీద పెట్టి పంచోష్ణాలకు చేసి ఐదేళ్ళు పదేళ్ళు దానికోసం తగలేసి ఎంతమంది అయినా సెలెక్ట్ అయ్యేవాళ్ళు ఎంతమంది సెలెక్ట్ అయితేనేమో విజయ గర్వము, వికటాట్టహాసము, సెలెక్ట్ కాకపోతే పూర్తిగా నిరసపడిపోవటము, డిప్రెషను.
డిప్రెషన్.
ఇది సరైనది కాదు. ఇది సమాజానికి ఎన్నో రకాలుగా మంచి చేయొచ్చు. సెలెక్ట్ అయిన వాళ్ళు గర్వంతో తొణికిసలాడబోకండి. సమాజానికి మంచి చేసే అవకాశం దొరికిందని వినమ్రత ప్రదర్శించండి. సెలెక్ట్ కాని వాళ్ళు జీవితం అంతా నాశనమైందని చెప్పని దేవదాసులాగా జగమేమాయ బతుకమేమాయ అని చెప్పి అనుకోబోకండి. ఏ పనైనా చేయొచ్చు, సమాజానికి పనికొచ్చి ఏ పనైనా గౌరవప్రదమైంది, గర్వంగా చేయండి. ఈ మాటలు చెప్పట్లా ఈ దేశంలో. మన సినిమాలు కూడా అదే పనిగా వాళ్ళు ఈ వీటి సెలెక్ట్ అవడం చాలా గొప్ప విషయం, వీటికి వెళ్ళడం చాలా గొప్ప విషయం, ఇలాంటి పిచ్చి ఆలోచనలు ప్రవేశపెడుతున్నాయి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. సమాజంలో పనికొచ్చే ఏ పని చేసినా కూడా గర్వంగా గౌరవంగా బతకొచ్చు తలెత్తుకుని అన్న విశ్వాసాన్ని కలిగించట్ల మనం.
నేను అందుకే నాలాంటి వాళ్ళం నేను చెప్పే మాటలు చాలామంది రుచించకపోవచ్చు. జిల్లా కలెక్టర్ కంటే ప్లంబర్ మిన్న అన్న మాట ఎంత ధైర్యం కావాలి ఆ మాట చెప్పడానికి? ఆ మాట చెప్పడం జిల్లా కలెక్టర్ని అవమానించాలని కాదు, ప్లంబర్ని గౌరవించాలని చెప్పని, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలని చెప్పని. సమాజంలో పది మందికి పనికొచ్చే ఏ పనైనా గౌరవానికి అర్హమైనది, అంతేగాని కుల వ్యవస్థలాగా కొన్ని గొప్పవే కొన్ని తక్కువని ఆత్మన్యూనతతో బాధపడబోకని చెప్పిన మాట మనందరి నుంచి మళ్ళీ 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 జనంలోకి వెళ్ళాలి. ఆ తప్పు మనం చేస్తున్నాం, తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో చేస్తున్నాం, సమాజంలో సోకాళ్ళు పెద్దలుగా సమాజం విషయంలో చేస్తున్నాం. ఒక పిచ్చిని మన మనసులో ప్రవేశపెట్టి తర్వాత మనం పిల్లల్ని తిడుతున్నాం. ఈ బాధ్యత పెద్దలు తీసుకోవాలి.
రైట్ సార్, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పనితీరు పైన మీ కామెంట్ ఏంటి? ఎట్లా పనిచేస్తున్నాయి? ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఖజానా లేదంటున్నారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేయాలంటే ఖజానా ఖాళీ ఉంది బట్ చెయ్యాలి అంటున్నారు.
ఖజానా ఎక్కడో దేవుడు మనకు డబ్బులు ఇవ్వడు, ఖజానాల డబ్బులు మన పన్నుల డబ్బుల్లోంచి వస్తుంది.
అఫ్ కోర్స్ సంపద సృష్టిస్తాను అన్నారు ఎలక్షన్స్ టైంలో, బట్ ఇప్పుడు ఎందుకు ఖజానా ఖాళీ ఉందని చెప్తున్నారు సార్?
ఇప్పుడు తెలంగాణ తీసుకోండి, రెండుకి వేరు వేరు రకాల సమస్యలు. తెలంగాణ తీసుకోండి, తెలంగాణ ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగులో దేశంలో అతి ఎక్కువ మిగులున్న రాష్ట్రం,
తెలంగాణ
లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ మిగులున్నట్టుగా చూపెట్టారు అన్నాడు ఐదేళ్ల కాలంలో. పద్నాలుగో ఆర్థిక సంఘం నివేదికలో స్పష్టంగా పేర్కొన్నారు. తలసరి ఆదాయం హైదరాబాద్ నగరం పుణ్యమా అని చెప్పని చాలా ఎక్కువ ఉన్న రాష్ట్రం. ఇప్పటికి కూడా తలసరి ఆదాయం చాలా ఎక్కువ ఉన్న రాష్ట్రం, దేశంలో నెంబర్ వన్ నెంబర్ టూగా వస్తుంది. పెద్ద రాష్ట్రాల్లో పోస్తే నెంబర్ వన్ తెలంగాణ. బంగారం లాంటి రాష్ట్రంలో అయితే డబ్బులు వృధా చేశారు, రాచరిక పోకడలతోనో మూర్ఖపు పథకాలతోనో, లేకపోతే తాత్కాలికమైన సంక్షేమానికి పెద్దపీట వేశారు. గత ప్రభుత్వం కొంతవరకు బ్యాలెన్స్ పాటింది, వృధా అయింది కానీ డబ్బులు వృధా అయినాయి కానీ కొన్ని పథకాలకి, కాళేశ్వరం లాంటి పథకాలు డబ్బు ఖర్చు ఎక్కువ ఫలితం తక్కువ అని గట్టిగా వాదించిన వాడిని నేను, గొంతు విప్పిన వాడిని నేను. ఇప్పుడు మాట్లాడట్లేదు, ఎందుకంటే పని అయిపోయిన తర్వాత నష్టం జరిగిన తర్వాత మాట్లాడేందుకు. ఇప్పుడు అందరూ మాట్లాడడం మొదలెట్టారు. ఆనాడు ఒకటి నోరుప్పల సకాలంలో అయిపోయింది, అలాంటి చాలా జరిగినాయి. కానీ అయినా కూడా కొన్ని పొరపాటు జరిగినా కూడా సంక్షేమం అభివృద్ధి సమతూకం పాటించారు మొత్తం మీద. అందుకే హైదరాబాద్ నగరం కానీ తెలంగాణలో మరికొన్ని ప్రాంతాలు కానీ ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు బాగుపడ్డాయి, పెట్టుబడులు వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ వారు అధికారం రావాలని చెప్పని అడ్డగోలుగా కొన్ని కొత్త హామీలు ఇచ్చేశారు. నిన్న మొన్న పత్రికల్లో చూస్తే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి అప్పులు తీరుస్తున్నారు. మేము ప్రపంచాన్ని ప్రపంచంలో అనితర సాధ్యమైన రీతిలో అద్భుతాన్ని సాధించామని ప్రకటన తెచ్చుకుంటున్నారు. ఏం సంకేతం ఇస్తున్నాం మనం? నేను నిర్మోహటంగా అడుగుతున్నాను, ఏం సంకేతం ఇస్తున్నాం మనం? డబ్బులు సకాలంలో కడితే నువ్వు మూర్ఖుడివి, ఎగ్గొడితే నువ్వు చాలా తెలియగలవాడివి, నువ్వు ఎగ్గొట్టిన డబ్బులకు నేను అందరూ మాఫీ చేస్తాను, సకాలంలో కట్టావు నీ కర్మ అంటున్నావు. ఎలక్షన్ల ముందు మీకెందుకు రుణాలు తీసుకోండి, ఈ నాయకులు చెప్పారు, రుణాలు తీసుకోండి మేము రాగానే మాఫీ చేస్తామని చెప్పారు. ఇదే మన సమాజంకి ఇచ్చే సంకేతం. ఏ రకంగా ఈ సమాజాన్ని పనికొస్తుంది చెప్పండి, గుండె మీద చేసి చెప్పండి నాకు. రేపు పొద్దున మళ్ళీ రైతులకు రుణాలు అడగమని ఇస్తాడా?
ఈ రైతులంతా అవసరమైతే మార్కెట్లోకి వెళ్ళి హెచ్చు వడ్డీలకి, యుజూరియస్ రేట్స్కి ప్రైవేట్ దగ్గర రుణాలు తీసుకోవాలి.
అవి కట్టకపోతే మళ్ళీ ఇంకొక ప్రాబ్లం.
కాబట్టి మనం రైతుల పేరు చెప్పి రైతుల భవిష్యత్తు ధ్వంసం చేస్తున్నాం, సమాజాన్ని నాశనం చేస్తున్నాం, ఆర్థిక వ్యవస్థని పతనం చేస్తున్నాం. ఒక ఉదాహరణ ఇది. కాబట్టి ఈవేళ తెలంగాణలో తెచ్చిపెట్టుకున్న సమస్యలు స్వయంకృతాపరాధము. బంగారం లాంటిది మన చేతుల్లో ఉంటే దాన్ని ఉపయోగించుకోవటం కాకుండా మాకు అధికారం వస్తే రాష్ట్రం సర్వనాశనం పర్లేదని వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా మేలుకోకపోయినట్టయితే పచ్చటి రాష్ట్రంలో మీరు చిచ్చు పెట్టిన వాళ్ళు అవుతారు. కానీ బయటపడడం తెలంగాణలో సాధ్యం. ఎందుకంటే హైదరాబాద్ బంగారు గుడ్డు పెట్టే బాతు. దీన్ని చంపకుండా ఉంటే, విపరీతమైన అవినీతి వల్ల కానీ, అసమర్థత వల్ల కానీ, మూర్ఖ విధానాల వల్ల కానీ దీన్ని చంపకుండా ఉంటే తెలంగాణను కాపాడుకోవచ్చు.
కాపాడుకోవాలి.
కానీ ఊరికే దేవుడా దేవుడు అని చెప్పిన గాల్లో దీపం పెడితే కాపాడబడేది కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రారంభంలోనే నష్టంతో పుట్టింది. ఎప్పుడైతే హైదరాబాద్ని కోల్పోయినటువంటి రాష్ట్రమైందో, హైదరాబాద్లో వచ్చిన మిగులు ఉమ్మడి రాష్ట్రంతో పంచుకునేది తెలంగాణకి మాత్రం వచ్చింది సహజంగానే. ఆంధ్రప్రదేశ్ లేకపోయేసరికి లోటు వచ్చింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతకాలం పాటు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సంక్షేమాన్ని అందించారు, అభివృద్ధిని కూడా గట్టిగా చేపట్టారు. వనరులు లేకపోయినా కూడా పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, రాజధాని కంటే ముఖ్యంగా ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీ నిర్మాణం కావచ్చు, కియా మోటార్స్ లాంటివి కావచ్చు, మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, చిత్తశుద్ధితో ప్రయత్నం జరిగింది. కొన్ని పొరపాట్లు రాజకీయంగా దొరికినా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి అసలు అభివృద్ధి అంటే పాపము, సంక్షేమమే పరమార్థము, సంక్షేమమే పరిపాలన. అభివృద్ధిని అడిగితే వాడు పెత్తందారు, ఇది వర్గ పోరాటము, బీదలకు అభివృద్ధి ఎందుకు, బీదలకు రోడ్లు ఎందుకు, బీదలకు మౌలిక సదుపాయాలు ఎందుకు, మేము ఫ్రీగా ఇస్తున్నాం కదా, నెల బ్రహ్మాండంగా ఇస్తున్నాం కదా అని ఒక విచిత్రమైనటువంటి ప్రమాదకరమైన వాదన తీసుకొచ్చారు. చివరికి రాష్ట్రాన్ని అధ్వాన స్థితిలో నెట్టారు. అసలే కష్టంలో ఉన్న రాష్ట్రాన్ని ఈవేళ అప్పులు ఊబిలో కూరుకుపోయేట్టు చేశారు. కాబట్టి ఈవేళ మళ్ళీ ఒకసారి సంక్షేమానికి అభివృద్ధికి సమతూకాన్ని పాటిస్తూ, పొదుపరితనాన్ని పాటిస్తూ, ఇతరులను చూసి తెలంగాణను మరో రాష్ట్రాన్ని చూసి లేని డబ్బులు ఖర్చు పెట్టడం కాకుండా మౌలికమైన క్రమశిక్షణ పాటిస్తూ మౌలిక సదుపాయాలను బాగు చేసి పెట్టుబడులను ప్రోత్సహిస్తే అయినా మూడు నాలుగేళ్లు కనీసం పడుతుంది, ఒక ఐదారేళ్ళు కూడా పట్టచ్చు ఒక గాడిన పడ్డానికి. రెండు రాష్ట్రాలు కూడా చూడడానికి ఒకే రకంగా కనిపించినా కూడా రెండుకి వేరు వేరు కారణాలు ఉన్నాయి. దాన్ని బట్టి మన పరిష్కారం ఉంటుంది.
ఖచ్చితంగా అభివృద్ధి అనేది పూర్తిగా గాలి కొదిలేయటం వల్లనే గత ప్రభుత్వం ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంది.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అంటే పాపం అన్నట్టుగా మాట్లాడారు. ఇది చాలా విచిత్రం, దేశంలో ఎప్పుడు జరగదు ఇట్లా. అభివృద్ధిని అడిగితే వాళ్ళంతా కూడా డబ్బున్న వాళ్ళు అడుగుతున్నారు, మీకెందుకు అభివృద్ధి, అది ధనికుల కోసం, డబ్బున్న వాళ్ళ కోసం అభివృద్ధి, పెత్తందారుల కోసం అభివృద్ధి, ఇది వర్గ పోరాటం, మేము మీ వర్గం కోసం ఉన్నాం. చాలా విచిత్రమైన ప్రమాదకరమైన భాషను వాడారు, ప్రమాదకరమైన ఆలోచనలు పెట్టుకున్నారు, ప్రమాదకరమైన చర్యలు చేపట్టారు.
పేదలకి పెత్తందారులకి పోరు అని చెప్పి ఒక స్లోగన్ కూడా తీసు.
ఇంతకంటే మూర్ఖమైన వాదన మళ్ళీ స్పష్టంగా విస్పష్టంగా చెప్తున్నాను, ఇంతకంటే మూర్ఖమైన వాదన మరొకట్లేదు.
ఎందుకంటే మూర్ఖమైన వాదన మనకు. ఇప్పుడు ఇతరుల పట్ల ద్వేషాన్నో లేకపోతే అసూయను పెంచడం చాలా తేలిక నిమిషంలో. కానీ ప్రపంచంలో ఎక్కడ అలా చేసినా కూడా ఆ దేశాలు సర్వనాశనం అయిపోయినాయి. ఆనాటి సోవియట్ యూనియన్ చూడండి, ఈనాటి ఉత్తర కొరియా చూడండి, క్యూబా చూడండి, వెనిజువేలా చూడండి, మరో దేశాలు చూడండి. ఇవన్నీ కొత్త విధానాలు కాదు, గతంలో చేపట్టారు. ఉన్న సంపదను ఎట్లా పనికొచ్చేట్టుగా చేయాలి, ఉపాధి కల్పన కోసం ఎట్లా పెంచాలి, కొత్త ఉత్పత్తి కోసం ఎలా చేయాలి, కొత్త పెట్టుబడులకు మనుషులు ఎట్లా వెళ్ళాలి, దాని నుంచి అభివృద్ధి, దాని నుంచి ఉపాధి, దాని నుంచి పేదరికం పోవటం ఉంది. కానీ అప్పులు చేసి లేకపోతే నోట్లు గుద్దేసి డబ్బులు పంచితే పేదరికం పోతున్న ప్రపంచంలో ఒక్క దృష్టాంతాన్ని చూపెట్టండి నాకు. అదే నిజమైతే అప్పులు చేసి నోట్లు గుద్దేసి డబ్బులు పంచితే పేదరికం పోయేటే ప్రపంచంలో పేదరికం ఎందుకుంటుందండి? ఐదు నిమిషాలు. ఇది ఐదో తరగతి పిల్లలు చెప్పే మాటలు, ఇది ఆ స్థాయి ఆలోచన. ఇది పాపం పిల్లలకు తెలియక డబ్బులు అదే పనిగా ముద్రించేసి పనిచేస్తే పేదరికం పోతుంది అనుకుంటారు. పిల్లల విషయంలో అనుకోవటం ఆశ్చర్యపడినాం. నాయకుడు అనబడేవాడు, అధికారి అనబడేవాడు, ఇంగిత జ్ఞానం ఉందనుకున్నటువంటి గాడిద అప్పులు చేసి డబ్బులు పంపిణీ చేస్తే పేదరికం పోతుంది అనుకుంటే ఆ మాట ప్రభ ప్రజల ముందు ప్రచారం చేస్తే అంతకంటే మూర్ఖత్వం ఇంకేమైనా ఉందా? అంతకంటే అజ్ఞానం ఇంకేమైనా ఉందా? అంతకంటే మోసం ఇంకేమైనా ఉందా?
బట్ సార్, ఆ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే పథకాలకు సంబంధించి ఇంత ఎర్లియర్ స్టేజ్లోనే చాలా ఇబ్బందులు పడే పరిస్థితికి వచ్చింది.
ఖచ్చితంగా ఏమైందంటే రాజకీయంగా మీరు ఊబిలో కూరుకుపోయిన తర్వాత సంక్షేమం అనేది అందించకుండా ఓట్లు అసాధ్యమైన పరిస్థితి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని కాదు అనలే, అందుకే సంక్షేమం వద్దని అంటలా. కానీ సంయమనాన్ని పాటించండి, పొదిపరితనాన్ని పాటించండి, ప్రజలకు వాస్తవాలు నచ్చ చెప్పండి. కనీసం అప్పు చేసి పప్పు కూడా తినకుండా ఉండండి. మీకు వచ్చేటువంటి పన్నుల డబ్బుల్లోంచి మీరు జీతభత్యాలకి, వడ్డీలకి, సంక్షేమానికి ఎంతైనా ఖర్చు పెట్టండి, మీ ఇష్టం. కానీ అప్పు చేసి ఆ డబ్బు దీన్ని ఖర్చు పెట్టి వచ్చే తల మీద భారం మోపితే అభివృద్ధి ఆదాయం పెరగట్లేదు, ఖర్చు పెరుగుతోంది, వడ్డీలు పెరుగుతున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి, కాలక్రమేణా ఊబిలో కూరుకుపోతాం. కాబట్టి ఆ సమతూకం కావాలి. అంచేత ఒక పక్కేమో ఈ సమతూకాన్ని పాటించాలి, అప్పు చేసి పప్పు కూడా కాకుండా. రెండో పక్కన మిగతా వనరులతో, అప్పు తీసుకొచ్చిన వనరులను కనీసం మిగతా వనరులతో వేగంగా నిజమైన మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు ప్రోత్సహించడం, నైపుణ్యాన్ని, ఇందాక నైపుణ్యం గురించి మాట్లాడారు, నైపుణ్యాన్ని పెంచడం, సంపాదించే శక్తిని ఇవ్వటం, ఉపాధి కలిగించడము, శాశ్వతంగా నిజంగా పేదరికాన్ని తొలగించడం, ఈ రెంటిని సమపాళ్ళలో చేయాలి.